హాయ్ అండి, welcome back to my channel. First time కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నిన్న వచ్చేసరికి ఈ వీడియో నిన్నటిదండి. హనుమాన్ జయంతి కదా, ఇంట్లో అయితే చక్కగా పూజ చేసేసి గుడికి అయితే వెళ్ళామండి. మేము వచ్చింది శివాలయంకి వచ్చాము. ఎందుకు అంటే అభిషేకం చేయించుకోవచ్చు అనే ఇదితో శివాలయంకి వచ్చాము. బట్ ఇక్కడికి వచ్చాక ఏమైందంటే పూజ అయిపోయి అభిషేకం అది చేసేసారు, టైం అయిపోయిందండి. ఇంకా మేము గుడిలో పూజ చేయించుకోవడానికి, అభిషేకం చేయించుకోవడానికి అయితే ఛాన్స్ లేదు. సో ఇక్కడ చూసేసారు కదా, శివ ఇక్కడ చేయొచ్చు కానీ అభిషేకం ఇక్కడ చేయలేదండి. ఇంక ఇక్కడ చేయకుండా మేము ఇంకా జంట నాగులు ఉంటాయి కదండి, అక్కడ అభిషేకం చేసేసుకుని గుళ్ళోకి అయితే వెళ్ళిపోయామండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి రామాలయం అండ్ శివాలయం, నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారి టెంపుల్, మూడు మొత్తం ఇక్కడే ఉంటాయండి ఒకటే గుళ్ళో. సో ఇక్కడ మేము అభిషేకం అయితే చేసేసుకుని ప్రదక్షిణ చేసి రావి చెట్టుకి వేప చెట్టుకి గుళ్ళోకి అయితే వెళ్ళిపోయామండి. మీరైతే పూజ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, రావి చెట్టు అండ్ వేప చెట్టు కలిసి ఉంటాయండి. శివాలయం, రామాలయం అండ్ అమ్మవారి టెంపుల్ అండి, మూడు కలిపి ఒకే గుడిలో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు గుడి లోపలికి వచ్చేసామండి. వచ్చాం కానీ ఇక్కడ పూజ మొత్తం చేసేసుకుని రెగ్యులర్గా అయితే ఈ టైంకి అభిషేకం అది చేస్తారండి. మరి ఈరోజు హనుమాన్ జయంతి అనే స్పెషల్ అని చెప్పేసి ఏమో త్వరగా అయితే పూజలు చేసేసారు. పంతులు గారు అయితే లేరండి. మామూలుగా ఒక పెద్ద ఆయన ఉంటారు ఎప్పుడు, ఆయన ఒక్కలే ఉన్నారు. సో దర్శనం అయితే చేసేసుకున్నాము. పూజారి గారు ఉన్నారు కానీ ఒక ఆయన అక్కడ హనుమాన్ దగ్గర కూర్చుని ఉన్నారు. అక్కడే అష్టోత్తరం, అభిషేకం అవన్నీ అక్కడ చేస్తున్నారండి. చూశారు కదా అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ శివుడు అయితే ఎంత బాగా అలంకరణ చేశారోనండి, చాలా చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారండి. ఒక్కటేనండి అభిషేకం చేయించుకోలేకపోయాము. ఇది వచ్చేసరికి రామాలయం అండి. ఒక పిక్ అయితే తీసుకున్నాను. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి హనుమాన్ జయంతి కదండి. ఇక్కడ ఏమైందంటే కోలాటం వేస్తూ హనుమాన్ జయంతి, హనుమాన్ రథం ఎక్కించి ఊరేగింపు చేస్తున్నారండి. చాలా అంటే చాలాసేపు ఇక్కడే టైం పట్టేసిందండి. రోడ్డు అయితే బ్లాక్ అయిపోయింది. మేము ఇక ఇటువైపు నార్మల్గా ఏదో వర్క్ మీద వచ్చాము. టైంకి అయితే ఇలా ర్యాలీ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మా వైపు హనుమాన్ టెంపుల్లో అన్నదానం చేశారండి. మరి మీ ఊర్లో ఎలా చేశారు ఏంటి అన్నది ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోలాటం అయితే చాలా బాగా చేశారండి. చిన్నపిల్లలు కాదండి, యంగ్ అంటే ఒక 35, 30, 40 ఏజ్ ఉన్న వాళ్ళు అంతే, అంత ఏజ్ ఉన్న లేడీస్ అయితే కోలాటం చేశారండి. చిన్నపిల్లలు కాదు. చాలా అంటే చాలా బాగా చేశారండి. అండ్ పోలీస్ ప్రొడక్షన్ కూడా ఇచ్చారు. ఎందుకంటే అది మెయిన్ రోడ్ కదా, ఏమైనా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి పోలీసులు కూడా ఉన్నారండి. హనుమాన్ రథం అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా బాగా అలంకరణ చేశారు.